ఉత్సవ ఆఖ్యే కర్మణి పంచమ పూజ. బ్రాహ్మ్యై నమః. ఓం ఆత్మలక్ష్మదేవతాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం నళిన్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహ్యై నమః. ఓం అనఘాయై నమః. మహేరణాయక్షే యోవశ్వతమోరసతస్య వాజేవేనః వసతేరివమాదరः తస్మారణ్యమావో శిక్షయాయనుద ఆపోజనేతాజనः. ఉపచారికేన స్నానం సమర్పయామి. అభిషేక స్నానం మనసులో ఓం శ్రీమాన్ హరి ఓం జాతవేదసే సునవామ సోమ భౌరాణ ఉర్వే భవాదోగాయ విశ్వానినోస్మాకం భవత్యపితా ద్రోణా కృతనాజితం సామాన్యముద్రా సంవసానవైష్టమేన్ లోకయమాదయంత కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాదో. అభిషేక స్నానం సమర్పయామి. దేవ పూజార్థం దురితక్షయకారక గంగే జయమునే జయ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్థిత వర్ణాయ నమః. ఆ కలశానికి నాలుగు వైపుల గంధం పసుపు కుంకుమ పెట్టండి. కలశస్థిత వర్ణాయ నమః. పూర్వే ఋగ్వేదాయ నమః. ఋగ్వేదమావాహయామి స్థాపయామి పూజయామి. దక్షిణే యజుర్వేదాయ నమః. యజుర్వేదమావాహయామి స్థాపయామి పూజయామి. పశ్చిమే సామవేదాయ నమః. సామవేదమావాహయామి స్థాపయామి పూజయామి. ఉత్తరే అథర్వణవేదాయ నమః. అథర్వణవేదమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యే అపాంపతయే వర్ణాయ నమః. అపాంపతి వర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. కలిశస్థితవర్ణాయ నమః. ఏతేః గంధాక్షత పుష్పైర్భ్యశ్చ నమస్కరోమి. కలశస్కీర్తిమాయుష్యం ప్రజ్ఞామేధాం శ్రియం బలం యోగ్యతాం పాపహారం చ పుణ్యం వృద్ధిం చ యచ్చ మే. కలశస్థోదకేన ఆ కలశంలో వేసిన అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరే పుండరీకాక్షం వాక్యాభ్యంతర శుచే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం మహాగణాధిపతి దేవతా పూజాం కరిష్యే. అక్షతలు తీసుకొని ఆ కోట పైన వేయండి. ఓం గణపతిర్గణపత్యావాహనే యోగ. ఓం గణానాం త్వా గణపతిగుమవాహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనో మహాగణాధిపతిం సాంగం సాయుధం సవానం సశక్తి పత్ని పుత్ర పరివార సుమేతం భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్య ప్రియతా నమమానస్య శిరసా గృహ్ణాదో. తదంగ గౌరీ దేవతా పూజాం కరిష్యే. మళ్ళీ అక్షతలు తీసుకోండి. గౌరేమి మాయ హరిణాని దక్షత్యేకపదేతి పదే సాంకుష్పదే అష్టాపదే నవపదే భోవుషే సహస్రాక్షర పరమే వ్యోమన్న గౌరీ పద్మా శుచే మేధా సావిత్రి విజయా జయ దేవసేనా సదా స్వాహ మాతరో లోకమాత వృద్ధి పుష్టి తదా తుష్టి ఆత్మన కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీశ్చైవ కౌమారీ వైష్ణవీ తదా వారాహీశ్చైవ శరంద్రాణీ చాముండా సుత్తమాసర నందినీ మైత్రి ఉమాదోషిమర్దినే భద్రారాధనే యోగ. ఆ కలశం మీద చేయి పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్లో బ్రహ్మ మధ్యే మాతృగణాధిపః. దీపం సందర్శయామి. గణపతికి చూపెట్టండి. గణపతికి మంగళం ధూపమాఘ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఆ చక్కెర ఉంది కదా, చక్కెర తీసుకొని గణపతి పోక పైన వేయండి. కొంచెం వేసి కలశంలో వేసిన పువ్వుతోని నీళ్లు చల్లి నైవేద్యాన్ని చేత్తోని ఇట్లా చూపెట్టండి. గాయత్ర్యా ప్రోక్ష్య యోదేవ స్థితాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫల ప్రాప్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ దుష్టస్థాన అరిష్ట తద్దోష పీడ నివారణ సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపా ప్రసాద సుమంగళి ప్రాప్త్యర్థం శార
ఫ్రెండా?
కలగంటిని నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని కలగంటిని నేడు కలగంటిని కలలో నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని జడలోన అందాల మందారమాల జడలోన అందాల మందారమాల జడలో మందారమాల మెడలోన మల్లెల కుసుమాల హేళ ఆ తల్లి చూపులో కోటి అందాలు ఆ తల్లి చూపులో కోటి అందాలు ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు కనుగొంటి కాకున్న ఈమె కాశీ విశాల కను చూసిన కనులార కురియు కన్ నిండులే చేసిన మెరుగు కలగంటిని నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని. సారం భుజగే భవం భవానీ సహితం నమామి. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాయతనోహర సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. దివ్యకర్పూరానందమంగళయామి జలేన ప్రదక్షిణం సమర్పయ పుష్పాక్షతేన దేవవందనం సమర్పయ హస్తేన ఆత్మరక్షాం ధారయామి నేత్రరక్షాం ధారయామి హస్త ప్రక్షాళనం. హలో, ఆ హారతి మీరు అమ్మవారు ప్రతిష్టాయ స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
భవానీలు కూడా అందరూ ప్రదక్షిణ చేయండి. జ్ఞానిక పరమేశ్వరి గతం దుఃఖం గతం పాపం గతం దారిద్ర్యమేవ ఆగదా సుఖ సంపత్తి క్షమతాం పరమేశ్వరి రూపం they జయం they శో they దిశో they పుత్రాన్ they ధనం they సర్వాన్ కామాం సదైవ ఆవాహన్ జానామి న జానామి మాత్రం పూజా విధి న జానామి క్షమస్వ పరమేశ్వరి. అక్షితలు తీసుకొని లాకెట్ పైన వేసి కూర్చోండి అమ్మా. అందరు కూడా కూర్చోండి. అందరు కదా సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహ క్షమస్వ పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు మే. మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. కుంకుమార్చన చేసుకునే మాతలు రెండు చేతులు అక్షతలు తీసుకొని ఎడమ చేత కలశంతో నీళ్లు పోసుకొని కింద వదిలిపెట్టండి. అనయా పూజయ శారదీయ నవరాత్రోత్సవాంగత్వేన పంచమ దివస పూజనేన కుంకుమార్చన పూజనేన భగవతి సర్వాత్మిక సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్య ప్రియతాన్ మమ ప్రియతో పరదో బోధో పునః పూజాం కరిష్యే. మళ్ళీ ఒకసారి ఆ లాకెట్ పైన రెండు అక్షతలు, పసుపు, కుంకుమ, ఒక పువ్వు ఉంటే పువ్వు. ఆందోళికానారోపయాం అశ్వానారోపయాం గజానారోపయామి సమస్త రాజోపచార దేవ్యోపచార శక్త్యోపచార భక్త్యోపచారార్థే అక్షతాం సమర్పయాం సర్వం సమర్పయామి. పర్యాప్త్యానందరాయాయ సర్వస్తోమోదరాత్మ ఉత్తమ మహర్భోగి సర్వస్యాప్తే సర్వస్య దిత్యే సర్వమదాలసామదంబిక ముదా సదా భజామహే నమామహే మహేశ్వరే. కుమారమాదిదేవలోకభామినీం సుపూజిత సురేశ్వరీం జనేశ్వరీం గణేశ్వరీం మహేశ్వరీ చరాచరాదింభంజనే సదామరారినాశిని మృదంగసోమకీర్తిత మృదంగనాదదోషిత మంజుల ప్రభాయుధ సుధా సముద్రవాసిని గిరీంద్ర సానుచారిణి ముదా సదా భజామహే నమామహే మహను. అనేక తాపహారకం అనేక పాపనాశకం ముదా సదా భజామహే నమామహే మహేశ్వరి నమామహే భజేశ్వరి నమామహే మహేశ్వరి. జగదంబ విశ్వపాలిని మాతకి, జగదంబ మహారాజ్ఞి అంబే మాతకి జై.
అయ్యగారు అక్షంతలు వేసిన తర్వాత మీకు పూజ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి సపరేట్ లైన్ ఉందండి భోజనానికి. మీరు ఆ లైన్లో వెళ్ళండి. మామూలు పీపుల్ మామూలు లైన్లో వస్తారు. అదేవిధంగా రేపు ఫలార్చన ఉంటుంది. మీకు తోచిన పండ్లు, అరటి పండ్లు తప్ప ఇతర పండ్లు తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పండి. ఆదివారం నాడు బోనాలు ఉంటాయండి.